ఎంఐఎం పార్టీ హైదరాబాద్ కేంద్రంగా రాజకీయ I mean చేస్తూ ఉంటారు అసదుద్దీన్ ఒవైసీ. కానీ చాలా చోట్ల పోటీ చేస్తూ ఉంటారు. ఉదాహరణకు హర్యానా, ఆ తర్వాత రీసెంట్గా బీహార్లో కూడా. ఎంతలా అంటే congress పార్టీతో ఇంచుమించుగా congress పార్టీకి ఆరు సీట్లు వస్తే ఎంఐఎంకి అక్కడ బీహార్లో ఐదు సీట్లు వచ్చాయి. అంటే చాలామంది చేసే వాదన భారతీయ జనతా పార్టీని ప్రత్యర్థుల నుంచి కాపాడడానికి ఎంఐఎం రంగంలోకి దిగుతుంది, అందుకే ఎంఐఎం పార్టీ నేతల మీద ఎక్కడా కూడా ఏ కేసు ఉండదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి దీనిలో ఎంతవరకు వాస్తవం ఉందో నాకు తెలియదు. కానీ ఏంటి ఎంఐఎం పాత్ర ఏంటి బీహార్ ఎన్నికల్లో?
ఎస్ అండి, ఇప్పుడు భారత రాజకీయాన్ని ఒక్కసారి ఇండియన్ డైనమిక్స్ ఆఫ్ ఇండియన్ పాలిటిక్స్ని గమనిస్తే అమిత్ షా, మోడీ ఇంకా వాళ్ళు ఏదైనా ఒక స్ట్రాటజీ వేస్తే మహాభారత యుద్ధంలో కృష్ణుడి స్ట్రాటజీ వేసినట్టే, విజయమే కానీ అపజయం లేదు. ఈ మోడీ షా ద్వయం ముందు అసలు రాహుల్ గాంధీ పప్పులు ఉడకడంలే. రాహుల్ గాంధీయే కాదండి, మమతా బెనర్జీ, తర్వాత కేజ్రీవాల్, పెద్ద పెద్ద కాకలు తీరిన రాజకీయ ప్రముఖులు, ఎన్సిపి, శరద్ పవార్, ఇలాంటి వాళ్ళు ఏమీ చేయలేని ఒక పరిస్థితి ఒకటి ఉంటుంది, గమనించాలి మనం. అంటే మోడీ షా ద్వయం అంటే అలాంటిదనమాట, శ్రీకృష్ణుడి ద్వయం లాంటిదే, తిరుగులేని దౌత్యం ఉంటుందన్నమాట. వాళ్ళు అసలు బీహార్లో ఆయన ఎన్నిక అసలు ఎవరు ఊహించని ఎన్నిక అంటది. అక్కడ యూత్, స్త్రీల మీద వాళ్ళు టార్గెట్ చేశారు, ఎంతటి జాగ్రత్తగా వాళ్ళు ప్లాన్ చేశారు. కానీ ఈ బీహార్ ఎలక్షన్లు గమనిస్తే, అంతకుముందు మహారాష్ట్ర ఎన్నికలు గమనిస్తే, అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగు పంతొమ్మిది ఎలక్షన్లు గమనిస్తే, ఈ రాజస్థాను, గుజరాత్ ఎలక్షన్లు గమనిస్తే, తెలంగాణ అన్ని ఎలక్షన్లు గమనించండి. కానీ అక్కడ ఒకటి కామన్గా ఉంటుంది, అదేంటంటే M I M, Hyderabad old city based M I M party ఓవైసీకి పూర్తి హ్యాండ్. ఇది ఒక్కటే నేను చెప్పదలుసాను, మీరు అడిగారు కాబట్టి. ఎంఐఎం అనే ఒక అస్త్రాన్ని, ఒక మతతత్వ పార్టీని, ముస్లిం బేస్డ్ పార్టీని, ఎందుకంటే ఎంఐఎం ఐడియాలజీలో అది చెప్తుంది, to protect the Indian Muslim minority అని చెప్తుంది అనమాట ఆ పార్టీ ఐడియాలజీలో. అదేవిధంగా bjp హిందుత్వ ఐడియాలజీ అని చెప్తుంది, congress సెక్యులర్ ఐడియాలజీ అని, టీడీపీ సెక్యులర్ ఐడియాలజీ అని చెప్తూ ఉంటుంది, టీఆర్ఎస్, ఇలాగే ఒక ఐడియాలజీలు ఉంటాయి పార్టీకి. ఎంఐఎం ముస్లిం ఐడియాలజీతో ఉంది, ముస్లిం ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేయాలి. ఈ ముస్లిం ఎంఐఎం పార్టీ అక్కడ ఎప్పుడూ ఎదగనంత ఎదుగుతుంది. ఎవరి ఆధ్వర్యంలో? bjp అధికారంలోకి వచ్చారు. అంటే ఇక్కడ ఏదో ఒక పాచిక ఉంది, దీన్ని congress పసిగట్టలేకపోతుంది, congress తుత్తు నీలైపోతుంది. దానికి ఒక ఉదాహరణ చెప్తా. రీసె నిన్నే ముగిసిన బీ రీసెంట్గా ముగిసిన బీహార్ ఎలక్షన్లో ఎంఐఎం పార్టీ congress తో సమానమైన సీట్లు గెలుచుకుంది. ఎన్ని అండి? congress కి ఆరు వస్తే దీనికి ఐదు. congress కి పడిపోతే ఇది అంతకుముందు రెండు వేల ఇరవై ఎలక్షన్లో నాలుగు వస్తే ఇప్పుడు ఐదు వచ్చినాయి. అది కూడా ఎక్కడ? సీమాచల్ అనే ఒక ప్రాంతంలో ముస్లిం పాపులేషన్, అక్కడ ఉన్న నాలుగు జిల్లాలు సీమాచల్లో పూర్నియా, కటిహారు, అరారియా, కిషన్గంజ్ అనే నాలుగు జిల్లాల్లో దాన్ని ఏమంటారంటే పూర్నియా డివిజన్ అని పిలుస్తారన్నమాట. ఇక్కడ యాభై శాతం ముస్లిం పాపులేషన్ ఉంటుంది, ఇరవై నాలుగు స్థానాలు ఉంటాయి శాసనసభ స్థానాలు. ఈ పూర్తిగా ఈ స్థానాల్లో ఈ ఎంఐఎం పోటీ చేయడం జరిగింది. మొత్తం ఇరవై తొమ్మిది స్థానాలు, ఇరవై ఒక స్థానాలు అక్కడే. ఇందులో ఆరు ఐదు స్థానాలు అది గెలుచుకుంది. ఏ విధంగా అంటే అది ఈ మహా మహాగఠబంధంలో లేదు, అదేవిధంగా BJP ఎన్డీఏలో లేదు, ఎప్పుడు ఇండిపెండెంట్ పార్టీగా ఉండే దేశంలో ఎక్కడైనా ఉండడం వల్ల ముస్లిం మెజారిటీ అనేది congress ఓట్ బ్యాంక్ వెళ్లకుండా చీల్చేస్తుంది. అందుకనే ఎంఐఎం అధినేత యూపీలో ఒక అటాక్ జరిగితే అక్కడ జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చారు అమిత్ షా. మహారాష్ట్రలో అద్భుతంగా అది పోటీ చేసి అక్కడ స్థానాలు గెలుచుకుంది. హర్యానా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసింది, ఉత్తరాఖండ్ను వదలలే, యూపీని వదలలేదు, రాజస్థాన్ వదలలేదు, గుజరాత్ ఎన్నికలను వదలలేదు. దేశంలో ఒక pan Indian political party, national party కాదు, కానీ దేశంలో అన్ని చోట్ల స్థానాలు వస్తున్నాయండి ఇది. ఎందుకంటే నేషనల్ పార్టీ అవడానికి అర్హత రాలేదు, కానీ అన్ని స్థానాలు అంటే ఈ ఓవైసీని, ఎంఐఎం పార్టీని BJP మోడీ ద్వయం ఒక తురుపు ముక్కగా వాడుతున్నాయి అన్నమాట. ఏ విధంగా? congress ఓట్ బ్యాంక్ చేల్చడం, ఎక్కడా కాంగ్రెస్ని కలవదు. ఇప్పుడు చూడండి, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఇదే ఎంఐఎం కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తే జూబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మీద విన్ రావడానికి ఎంఐఎం చాలా కీలక పాత్ర. మరి ఇదే రోజు జరిగిన, అదే సమయంలో జరిగిన ఎన్నికలు బీహార్లో జరిగితే ఇదే ఎంఐఎం కాంగ్రెస్కి అక్కడ సపోర్ట్ ఇవ్వాలి. అంటే ఏంటి? Owaisi is working under the B J P instructions. Maybe అలా ఉండే అవకాశాలు కూడా పుష్కలంగా ఉండొచ్చు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎంపీల గ్రూపులను విదేశాలకు పంపితే అందులో ఓవైసీకి చాలా కీలక పాత్ర పోషించడం ఇవ్వడం కూడా జరిగింది. ఓవైసీ గారు చెప్పారు, నాకు అమిత్ షా ఫోన్ చేయడం వల్ల వెళ్ళారని చాలా సందర్భాలు చెప్పారు. అంటే ఏంటి, ఎంఐఎంని ఒక పాన్ ఇండియన్ ఒక ముస్లిం పార్టీగా చిత్రీకరించడం వల్ల ఈ కాంగ్రెస్కి ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డివిజన్ అవుతుంది, కాంగ్రెస్కి దెబ్బ తింటుంది. congress ఆర్జేడీకి ఈరోజు ఓటింగ్ పర్సెంటేజ్ చూస్తే మనం గమనించవచ్చు, ఆర్జేడీ హైయెస్ట్ ఓటింగ్ షేర్ వచ్చింది. అయినా ఈ ముస్లిం ఓట్ బ్యాంక్ ఇలా వెళ్ళేటప్పటికి congress ఇబ్బందుల్లో పడింది, congress స్థానాలన్నీ తగ్గిపోయినాయి. అదే ఎంఐఎంఏ ఈ మహాగఠబంధంలో ఉంటే బీ బి అక్కడ పరిస్థితి ఎలా ఉండను మనమే ఊహించుకోవచ్చు. మహారాష్ట్రలో ఎలా ఉండను, ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. జూబ్లీ హిల్స్లో ఎంఐఎం సపోర్ట్ చేయకపోతే congress ఓడిపోను, మనం గమనించాలి. కాబట్టి ఈ అమిత్ షా ఈ అమిత్ షా మోడీ ద్వయం చాలా చక్కగా ఎంఐఎం పార్టీని congress ఓట్ బ్యాంక్ని చేల్చడానికి వాడుతుంది. కాబట్టి ఎంఐ అనేది ఒక బిగ్గెస్ట్ బ్రహ్మాస్త్రం అనమాట. రాహుల్ గాంధీ కాంగ్రెస్కి ఎగ్నెస్ట్గా సెక్యులర్ సోకాల్డ్ సెక్యులర్ పార్టీస్కి వ్యతిరేకంగా ఎంఐఎం. మరి ఎందుకు ఇది వస్తుందంటే BJP రెండు విధాలుగా వాడుతుందండి చాలా జాగ్రత్తగా. ఒకటి, Congress secular party vote bank చేల్చడం. రెండు, ముస్లిం పార్టీ ఇండియా అంతా ఉండడం వల్ల ఇటువైపు ఒక హిందూ పార్టీ BJP గా ఉంటుంది, హిందూ వర్సెస్ ముస్లిం ఉంటుంది. అందుకనే మోడీ గారు కూడా కాంగ్రెస్ని ఎలా అభివర్ణించారు, ఆర్జేడీని ఎలా అభివర్ణించారు, ముస్లిం యాదవ పార్టీ, ముస్లిం congress కూడా ముస్లిం పార్టీ అయిపోతుంది, ఒక మావోయిస్ట్ పార్టీ అయిపోతుంది, కాబట్టి ముస్లిం పార్టీయే అయిపోయింది congress, మాది హిందూ పార్టీ, హిందూ ఓట్ బ్యాంక్ని కన్సాలిడేట్ చేసుకోవడం అనేది BJP అవ్వచ్చు. కాబట్టి ఇది అర్థం చేసుకోకపోతే, congress సెక్యులర్ ఓట్ బ్యాంక్ని క్రోడీకరించకపోతే ఎంఐఎం చేతిలో ఓడిపోయే అవకాశం ఉంది. ఎంఐఎం వెళ్ళి నేషనల్ పార్టీ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇది BJP ఒక అద్భుతమైన ఎత్తుగడ అండి.